సోషల్ మీడియా పెరిగిపోయిన తర్వాత చిన్న సాయం చేసినా కూడా వెంటనే వైరల్ అయిపోతుంది. 10 రూపాయల సాయం చేసి 10 కోట్ల ప్రమోషన్ చేసుకున్నారు. ఈ రోజుల్లో ఎన్నో గుప్తదానాలు చేస్తూ కనీసం బయటికి కూడా రాకుండా తన గొప్పతనం ఇంతింతై వటుడింతై అన్నట్లు పెంచుకుంటున్నాడు చిరంజీవి. ఇండస్ట్రీలో ఎంతో మందికి అండగా నిలబడుతున్నారు మెగాస్టార్. కానీ ఆయన చేసే సహాయం బయటికి రావడం లేదు. చేసిన ఆయన ఎవరికీ చెప్పుకోడు. సాయం అందుకున్న వాళ్ళు బయటికి వచ్చి చెప్తే తప్ప దాని గురించి బయటికి రాదు. తాజాగా చిరంజీవి చేసిన సహాయం మరొకటి ఇలాగే బయటికి వచ్చింది. ఎంత పెద్ద సాయం చేసినా కూడా పబ్లిసిటీ కోరుకుని వ్యక్తి చిరంజీవి అనడానికి ఇది మరొక నిదర్శనం. ఢీ లాంటి డాన్స్ షోలకు న్యాయ నిర్ణేతగా వ్యవహరించిన ఓ సీనియర్ డాన్స్ మాస్టర్ ఆరోగ్యం ఈ మధ్య బాగా చెడిపోయింది. గతంలో ఎన్నో సినిమాలకు కొరియోగ్రాఫర్గా పనిచేసినా కూడా ప్రస్తుతం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాడు సదరు డాన్స్ మాస్టర్. చెన్నైలోని ఓ హాస్పిటల్లో కొంతకాలంగా చికిత్స తీసుకుంటున్నాడు. షోలు లేవు, ఆదాయమూ లేదు. దాంతో ఆర్థిక పరిస్థితి కూడా బాగా చితికిపోయింది. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఆయనకు గుర్తొచ్చిన మనిషి చిరంజీవి. ఫోన్ కూడా చేయలేదు. అన్నయ్య ఇది నా పరిస్థితి అంటూ ఒకే ఒక్క వాయిస్ మెసేజ్ పంపారంతే. క్షణంలో చిరంజీవి స్పందించాడు. ఓ పెద్ద మొత్తంలో ఆర్థిక సాయం చేయడమే కాదు, ఇక ముందు ఎలాంటి ఇబ్బంది తలెత్తినా నేనుంటా అనే భరోసా కూడా అందించారు. ఎవరైనా కష్టాల్లో ఉంటే చిరంజీవి ఎంత త్వరగా స్పందిస్తాడు అన్నదానికి ఇది కేవలం ఒక ఉదాహరణ మాత్రమే. గతంలో పొన్నంబలం అనే నటుడికి ఆరోగ్యం బాగాలేనప్పుడు చిరు దగ్గరుండి ఆయన వైద్యానికి కావాల్సిన ఖర్చు భరించాడు. అక్షరాల 50 లక్షలకు పైగా బిల్లు చెల్లించారని స్వయంగా పొన్నంబలం చెప్పాడు. అంతేకాదు, నటుడు ఉత్తేజ్ భార్య పద్మ చనిపోయినప్పుడు ఆ కుటుంబానికి అండగా నిలబడింది కూడా చిరంజీవే. చనిపోయిన రోజు నుంచి 11 రోజుల వరకు ఉత్తేజ్ ఇంట్లో స్టవ్ కూడా వెలిగించకూడదని చెప్పి ప్రతిరోజు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం డిన్నర్ మొత్తం అన్ని చిరంజీవి ఇంటి నుంచి వచ్చాయి. ఆ తర్వాత కూడా చాలా రోజుల వరకు ఉత్తేజ్ ఎలా ఉన్నాడు అనేది కనుక్కుంటూనే ఉన్నాడు చిరంజీవి. ఇవి మాత్రమే కాదు, ఇంకా ఎంతో మందికి కనిపించని సహాయం చేశాడు మెగాస్టార్. కాకపోతే సోషల్ మీడియా బాగా పెరిగిన తర్వాత ఆయన మీద పాజిటివిటీ కంటే నెగిటివిటీ ఎక్కువగా స్ప్రెడ్ చేసే వాళ్ళు ఎక్కువైపోయారు. పైగా ఆయన కూడా నేను సాయం చేశాను అని చెప్పుకోడు కాబట్టి అవన్నీ అలాగే బయటికి రాకుండా మరుగున పడిపోతున్నాయి. అందుకే ఆయన మీద ఎంత నెగిటివ్ ప్రచారం చేసినా కూడా చిరు నుంచి సాయం పొందిన వాళ్ళు అతడు అంటే ప్రాణమిస్తున్నారు. సహాయం పొందిన వాళ్ళు బయటికి వచ్చి చెప్పాలి, కానీ చిరంజీవి ఎప్పటికీ చెప్పుకోరు.